ఇక్కడ చిన్న మంచి బొమ్మ ఒకటి ఉన్నదండి. ఇది మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో బొమ్మ. మనకి ఇంట్లో ఏమున్నాయి ఎప్పుడు కనిపించవు కదండి. ఏమిటంటే వెనక ఒక పోర్ట్రేట్ ఎవరో గీసి ఇచ్చారన్నమాట అభిమానులు, ఆయన పెట్టుకున్నాడు అది. ఇది సందర్భం ఏంటంటే వైవి సుబ్బారెడ్డి గారు అంటే ఆయన బాబాయ్ అనండి. ఆయన బాబాయి అలాగే ఆయన పిన్ని వాళ్ళ అబ్బాయి వచ్చి కృతజ్ఞతలు చెప్తున్నారు ఆయనకి రాజ్యసభ సభ్యుడు పదవి ఇచ్చినందుకు. ఆ సందర్భంగా తీసిన ఫోటో, ఆ ఫోటోలో వెనక ఉన్నదన్నమాట ఇది. ఈ ఫోటోలో మీరు చూడాల్సింది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు నిలబడి ఉంటే ఆయన వెనక గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇట్లాంటి మహామహులైన నాయకులు, సరోజినీదేవి గారు, అంతేకాదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇట్లాంటి వాళ్ళని ఆయన వెనక వస్తున్నారు. ఈయన ముందు నమస్కారం పెట్టుకుంటూ ఉన్నాడనమాట. అంటే ఆల్మోస్ట్ లైక్ ఈయనకి వాళ్ళంతా ఫాలోవర్స్లా ఉన్నారు. పొగిడేవాళ్ళు పొగుడుతారు అనుకోండి, ఇట్లాంటివి అన్ని పార్టీల్లో ఉంది రాజకీయ నాయకులు అందరి మీద. కానీ వీళ్ళైనా సరే ఆయన ఇంట్లో పెట్టుకుంటున్నాడు కదా ఈ ఫోటో, ఈ ఎబ్బెట్టుగా ఉంది. మహాత్మా గాంధీ అను లాల్ బహదూర్ శాస్త్రి ఇట్లాంటి వాళ్ళంతా, లేకపోతే నెహ్రూ నెహ్రూ లేడనుకోండి, సరోజినీదేవి అనుకుంటాను ఆవిడ, అట్లాంటి వాళ్ళంతా కూడా వాళ్ళు నన్ను ఫాలో కావడం ఏంటి, కొంచెం ఎబ్బెట్టుగా లేదా అనేటువంటి ఫీలింగ్ కూడా ఏమి ఉన్నదండి. నిజంగానే నేను మహానాయకుడిని అని మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నమ్ముతాడేమో తెలియదు. ఈ ఫోటో చూస్తే అట్లా అనిపిస్తుంది.